Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. చాలామంది చాలా రకాల వీడియోలు చేయమని అంటున్నారు. నేను ఒకటి తర్వాత ఒకటి అన్ని రకాల వీడియోలు చేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తే అంత ఎక్కువగా రీచ్ ఉంటుంది కాబట్టి నేను కూడా ఇంకా ఎక్కువగా వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ షేర్ చేయమని కోరుతున్నాను. అలాగే నేను చేస్తున్నటువంటి వీడియోలను ప్రతిరోజు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి వీడియోలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు వాట్సాప్ అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా ఇంగ్లీష్కు సంబంధించినటువంటి సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీతో పర్సనల్గా మాట్లాడి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే నా ఈ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ సభ్యత్వం తీసుకున్నారో వారికి నా యొక్క వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headline, the science is clear, crowd disasters are preventable. చూడాలి, the science is clear అంటే శాస్త్రం స్పష్టంగా ఉంది. సైన్స్ అంటే ఇక్కడ శాస్త్రం అని చెప్పాలి. Is clear స్పష్టంగా ఉంది లేదా స్పష్టంగా చెబుతోంది అని చెప్పొచ్చు, లేదా స్పష్టంగా రుజువైందని కూడా చెప్పొచ్చు. Crowd disasters are preventable. Crowd disasters అంటే గుంపు ప్రమాదాలు. క్రౌడ్ అంటే గుంపు లేదా సమూహం, డిజాస్టర్స్ అంటే ప్రమాదాలు, ఆర్ ప్రివెంటబుల్ అంటే నివారించగలిగినవే లేదా నివారించవచ్చు అని కూడా చెప్పొచ్చు. The science is clear, crowd disasters are preventable అంటే శాస్త్రం స్పష్టంగా చెబుతోంది, గుంపు ప్రమాదాలు నివారించగలిగినవే లేదా గుంపు ప్రమాదాలు నివారించవచ్చు అని చెప్పొచ్చు. చూడాలి వివరాల్లోకి వెళ్తే, this week in India thirty people were killed in a deadly crowd crush that occurred at the Mahakumbh. చూడాలి, this week అంటే ఈ వారంలో, ఇన్ ఇండియా భారతదేశంలో, థర్టీ పీపుల్ వర్ కిల్డ్ అంటే ముప్పై మంది మృతి చెందారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. సాధారణమైన వాక్యాల్లో ఏమని చెప్పాలంటే ముప్పై మంది చంపబడ్డారని అర్థం చేసుకోవాలి. కానీ ఇలాంటివన్నీ ప్రత్యేక కార్యక్రమాల్లో జరిగాయి కాబట్టి మనం వీటిని ప్యాసివైజ్లో చెప్పుకున్నప్పటికీ తెలుగులో మాత్రం యాక్టివ్ వైజ్లోనే చెప్పాలి. ఏమని చెప్పాలంటే ముప్పై మంది మృతి చెందారు అని చెప్పాలి, కానీ ముప్పై మంది చంపబడ్డారని అనకూడదు తెలుగులో. థర్టీ పీపుల్ వర్ కిల్డ్ అని చెప్పాలి, ప్యాసివైజ్లోనే చెప్పాలి. కానీ ఇక్కడ ఎవరూ చంపబడలేదు అంటే ఎవరూ చంపలేదు. In a deadly crowd crush అంటే ఘోరమైన గుంపు తొక్కిసలాటలో, అంటే లోపల. ఏ డెడ్లీ క్రౌడ్ క్రష్ అంటే ఒక ఘోరమైనటువంటి గుంపు తొక్కిసలాటలో. క్రౌడ్ అంటే గుంపు లేదా సమూహం, క్రష్ తొక్కిసలాటను అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఏ డెడ్లీ అంటే ఘోరమైనటువంటి. That occurred at the Mahakumbh, ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పుకోవచ్చు. That occurred అంటే అది సంభవించింది, ఎక్కడైతే సంభవించిందో అదే ఆ గుంపు తొక్కిసలాట అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఎట్ the Mahakumbh అంటే మహాకుంభమేళాలో. ఈ వారంలో భారతదేశంలో మహాకుంభమేళాలో జరిగిన ఘోరమైన గుంపు తొక్కిసలాటలో ముప్పై మంది మరణించారు లేదా మృతి చెందారు. This writer's heart goes out to their families and friends. This writer's heart అంటే ఈ రచయిత యొక్క హృదయం. చూడాలి, this writers, ఇక్కడ రైటర్స్ అని ఉంది అంటే రచయిత యొక్క హార్ట్ హృదయం. గోస్ అవుట్ అనేది ఇలాంటివి ఇడియోమిటిక్ ఎక్స్ప్రెషన్స్ గుర్తుపెట్టుకోవాలి. గో అవుట్ అంటే సానుభూతి తెలియచేయడం అని అర్థం చేసుకోవాలి. ఈ రచయిత యొక్క హృదయం, ఈ రచయిత హృదయపూర్వక సానుభూతిని తెలియచేస్తున్నారు. ఎవరికి? To their families and friends. ఈ ఘటన బా బాధితుల కుటుంబాలకు స్నేహితులకు ఈ రచయిత హృదయపూర్వక సానుభూతిని తెలియచేస్తున్నారని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలాంటి ఇడియోమెటిక్ ఎక్స్ప్రెషన్ వాడుతూ ఉండాలి. గో అవుట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఫ్రేజెస్ మీరు అండర్లైన్ చేసుకుని ఒక డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు సందర్భం వచ్చినప్పుడు ఇలాంటివి రాస్తూ ఉండొచ్చు. This writer's heart goes out to their families and friends అంటే ఈ బాధితుల కుటుంబాలకు, స్నేహితులకు ఈ రచయిత హృదయపూర్వక సానుభూతిని తెలియచేస్తున్నారు. Tragedies such as this one have become far too common across the world at religious pilgrimages, sporting events and even music concerts. చూడాలి, ట్రాజిడీస్ అంటే విషాదకరమైనటువంటి సంఘటనలు, ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది. సచ్ యాజ్ అంటే అలాంటివి, this one ఇది అలాంటిదే, ఏది ఈ మహాకుంభమేళాలో జరిగినటువంటి తొక్కిసలాట కూడా అలాంటి ఒక విషాదకరమైనటువంటి సంఘటన. Have become far too common across the world at religious pilgrimages, sporting events and even music concerts. Have become far too common అంటే చాలా తరచుగా జరుగుతూ ఉన్నాయి. టూ కామన్ అంటే చాలా తరచుగా, have become అంటే జరుగుతున్నాయి. అక్రాస్ అంతటా, the world ప్రపంచమంతటా, ప్రపంచవ్యాప్తంగా లేదా ప్రపంచమంతటా తరచుగా జరుగుతూ ఉన్నాయి. At religious pilgrimages, sporting events and even music concerts అంటే మతపరమైనటువంటి యాత్రలు, క్రీడా ఈవెంట్లు, సంగీత కచేరీలు వంటి కార్యక్రమంలో తరచుగా ఇవి జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటివి రిలీజియస్ పిల్గ్రిమేజెస్ అంటే మతపరమైనటువంటి తీర్థయాత్రలు, స్పోర్టింగ్ ఈవెంట్స్ క్రీడా ఈవెంట్లు, అండ్ ఈవెన్ మ్యూజిక్ కన్సర్ట్స్ అంటే సంగీతపరమైనటువంటి కార్యక్రమాల్లో కూడా, ఈవెన్ అంటే కూడా, మ్యూజిక్ కన్సర్ట్స్ అంటే కచేరీ అని చెప్పొచ్చు. ఇలాంటి కార్యక్రమాల్లో తొక్కిసలాటలు చాలా తరచుగా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి తొక్కిసలాటల్లో జరిగినప్పుడు మనం ప్యాసివైజ్లో రాయాల్సి ఉంటుంది. ఇలా థర్టీ పీపుల్ వర్ కిల్డ్ అంటే మృతి చెందారు. రోడ్ యాక్సిడెంట్లో కూడా ఇలా ప్యాసివైజ్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. కానీ వారిని ఎవరు ఉద్దేశపూర్వకంగా చంపలేదు. తెలుగులో మాత్రం యాక్టివ్ వైజ్లో చెప్పాలి, ఇంగ్లీష్లో రాసేటప్పుడు ప్యాసివైజ్లో అర్థం చేసుకోవాలి. మీకు ఎక్కడైనా సందేహం ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. As someone who studies crowd disasters, what makes them even more terrible is that they are almost entirely preventable. As someone అంటే ఎవరో ఒక వ్యక్తిగా, ఇక్కడ యాజ్ అంటే వలే, who studies crowd disasters ఎవరైతే ప్రమాదాలను అధ్యయనం చేస్తున్నారో అతనే ఆ ఏదో ఒక వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. గుంపు ప్రమాదాలను అధ్యయనం చేసే ఏదో ఒక వ్యక్తిగా what makes them even more terrible is అంటే మరింత భయంకరంగా అనిపించే విషయం ఏమిటంటే, what makes them even more terrible అంటే అవి మరింత భయంకరంగా అనిపించే విషయం ఏంటంటే, ఇక్కడ దెమ్ అంటే అవి, ఈవెన్ మోర్ టెరిబుల్ అంటే మరింత భయంకరంగా అనిపించేవి ఏంటంటే, is that అది, they are almost entirely preventable అవి పూర్తిగా నివారించగలిగినవే. దే అంటే అవి, అవి అంటే ఏంటి? ఈ religious pilgrimages, sporting events and even music concerts ఇలాంటి తొక్కిసలాటలన్నీ కూడా పూర్తిగా నివారించగలిగినవే. ఆల్మోస్ట్ ఎంటైర్లీ ప్రివెంటబుల్ అంటే పూర్తిగా నివారించగలిగినవే. ఇందులో ఉన్నటువంటి వొకాబులరీని నోట్ చేసుకుంటూ ఉండండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, మీకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి కూడా ఉపయోగపడతాయి. హిందూ పేపర్ మీరు చదవగలిగితే, అందులోనూ ఎడిటోరియల్ పేపర్ మీరు చాలా ఈజీగా చదవగలిగితే మీరు చాలా అంటే చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు, అర్థం చేసుకుంటారు. చాలామంది ఇంగ్లీష్ తెలిసిన వారికి ఈ ఎడిటోరియల్ పేపర్ చదవడం చాలా కష్టం. కాబట్టి మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఇలాంటి పేపర్లను చదువుతూ అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే crowd crushes are dangerous, deadly and immensely scary. Crowd crushes అంటే గుంపు తొక్కిసలాటలు, సమూహం తొక్కిసలాటలు, ఆర్ డేంజరస్ అంటే ప్రమాదకరమైనటువంటివి, డెడ్లీ ప్రాణాంతకమైనటువంటివి, అండ్ మరియు ఇమ్మెన్స్లీ స్కేరీ అంటే భయంకరమైనటువంటివి. ఇమ్మెన్స్లీ అంటే చాలా ఎక్కువగా, స్కేరీ భయంకరమైనటువంటివి. They are also scientifically well understood, easy to predict and inexpensive to prevent. They are also scientifically well understood అయితే అవి శాస్త్రీయంగా బాగా అధ్యయనం చేయబడినవి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. దే అంటే అవి, ఆర్ ఆల్సో సైంటిఫికల్లీ శాస్త్రీయ పరంగా, వెల్ అండర్స్టూడ్ అంటే బాగా అధ్యయనం చేయదగినవి, బాగా అర్థమైనవి. ఎవరు అధ్యయనం చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. మీకు ప్రతి ఒక్క టెన్స్ యొక్క యాక్టివ్ ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ తెలుసుకుంటూ ఉండండి. అలా తెలుసుకుంటూ ఇలాంటి పేపర్ చదువుతూ ఉంటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. కాబట్టి నేను ఇక్కడ ఏం స్ట్రక్చర్స్ ఏం రాయట్లేదు, ఎందుకంటే అవి మినిమం చాలామందికి తెలిసే ఉంటాయని. ఒకవేళ తెలియకపోతే తెలుసుకుంటూ ఉండండి. ఆ స్ట్రక్చర్స్ని తెలుసుకోవడం అంత కష్టమేం కాదు. ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus is am are plus V three. ఇక్కడ దే అని ఉంది, ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది they, are రావడం జరిగింది. Is yam ఆర్లో ఆర్ రావడం జరిగింది, ఎందుకంటే ఇక్కడ దే అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ ఆర్ రావడం జరిగింది. వెల్ అండర్స్టూడ్, అండర్స్టూడ్ అనేది V three. Object is am are plus V three. Easy to predict తేలికగా ఊహించగలిగినవి, అండ్ మరియు ఇన్ఎక్స్పెన్సివ్ టు ప్రివెంట్ అంతగా ఖర్చు లేకుండానే నివారించదగినవి. ఇన్ఎక్స్పెన్సివ్ అంటే ఖర్చు తక్కువ అయినవి. ఎక్స్పెన్సివ్ అంటే ఖర్చు ఎక్కువతో కూడుకున్నవి, ఇన్ఎక్స్పెన్సివ్ అంటే ఖర్చు తక్కువగా కూడుకున్నటువంటిది. టు ప్రివెంట్ అంటే నివారించడానికి, అంటే అంతగా ఖర్చు లేకుండానే నివారించదగినవి. Yet they continue to occur with surprising frequency in highly modern societies. Yet అయినప్పటికీ, చాలా చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి కనెక్టింగ్ వర్డ్స్. ఎట్ అయినప్పటికీ, they continue అంటే అవి జరుగుతున్నాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. They continue అవి జరుగుతున్నాయి. To occur with surprising frequency in highly modern societies అత్యంత ఆధునిక సమాజాల్లో కూడా ఇవి క్రమం తప్పకుండా జరుగుతూనే ఉన్నాయి. టు అక్కర్ అంటే జరుగుతూ ఉన్నాయి, విత్ సర్ప్రైజింగ్ ఫ్రీక్వెన్సీ అంటే ఆశ్చర్యకరంగా తరచూ జరుగుతున్నాయి. ఇన్ హైలీ మోడర్న్ సొసైటీస్ అంటే అత్యంత ఆధునిక సమాజాల్లో, అంటే అత్యధిక ఆధునిక సమాజాల్లో కూడా ఇవి తరచూ జరుగుతూనే ఉన్నాయి. While this writer joins the people of India in mourning the shocking and senseless loss of life, it is her hope that governments and event organizers everywhere use this tragedy as an opportunity to commit to making the changes necessary to keep crowds safe. While అదే సమయంలో this writer joins the people of India in mourning the shocking and senseless loss of life అంటే ఈ అమాయక ప్రాణ నష్టాన్ని తలుచుకొని భారత ప్రజలతో కలిసి ఈ రచయిత కూడా సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. This writer joins అంటే ఈ రచయిత కలిశారు. ఎవరితో? The people of India అంటే భారత ప్రజలతో కలిసి ఈ రచయిత ఇన్ మౌర్నింగ్ అంటే సంతాపం వ్యక్తం చేస్తూ the shocking and senseless loss of life అంటే ఈ అమాయక ప్రాణ నష్టాన్ని తలుచుకొని భారత ప్రజలతో కలిపి ఈ రచయిత కూడా సంతాపం వ్యక్తం చేస్తూనే, షాకింగ్ అంటే దిగ్భ్రాంతికరమైనటువంటి అండ్ మరియు సెన్స్లెస్ లాస్ ఆఫ్ లైఫ్ దిగ్భ్రాంతికరమైనటువంటి అలాగే అమాయక ప్రాణ నష్టాన్ని తలుచుకొని భారత ప్రజలతో కలిసి ఈ రచయిత కూడా సంతాపం వ్యక్తం చేస్తూ, మౌర్నింగ్ అంటే సంతాపం వ్యక్తం చేయడం. It is her hope అంటే ఆమె కోరుకుంటున్నారు. ఇక్కడ ఆమె అంటే ఎవరు? రచయిత. హోప్ that అని the government and event organizers everywhere use this tragedy as an opportunity to commit to making the changes necessary to keep crowd safe. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం, ఈవెంట్ నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. It is her hope అంటే ఆమె కోరుకుంటున్నారు, దట్ అని గవర్నమెంట్స్ ప్రభుత్వం అండ్ మరియు ఈవెంట్ ఆర్గనైజర్స్ అంటే కార్యక్రమాలు నిర్వహించేవారు. Everywhere use this tragedy as an opportunity. Everywhere అంటే ప్రతి చోట, యూజ్ this tragedy అంటే ఈ విషాదకరమైనటువంటి సంఘటనను ఉపయోగించుకొని యాజ్ అన్ ఆపర్చునిటీ ఒక అవకాశంగా, to commit to making the changes necessary to keep crowd safe అంటే భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం ఈ విషాదకరమైనటువంటి సంఘటనలను ఒక అవకాశంగా తీసుకొని వీటిని నివారించాలని ఈ రచయిత కోరుకుంటున్నారు. యాజ్ అన్ ఆపర్చునిటీ అంటే ఒక అవకాశంగా, to to commit to making changes necessary to crowd safe. Keep crowd safe అంటే అక్కడ ఉన్నటువంటి సమూహాలు సురక్షితంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు మరియు ఈవెంట్ నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. నెససరీ అంటే తగినటువంటి సరి అయినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. అలాగే link to crowd density. Linked అంటే ముడిపడి ఉంది, టు క్రౌడ్ డెన్సిటీ అంటే జనసందోహంతో, అంటే జనసందోహంతో ముడిపడి ఉంది లేదా జనసాంద్రతతో ముడిపడి ఉంది. క్రౌడ్ డెన్సిటీ అంటే గుంపు సాంద్రత లేదా జనసందోహం. లింక్ టు క్రౌడ్ డెన్సిటీ అంటే జనసందోహంతో ముడిపడి ఉంది. Crowd crushes occur when the density of a crowd becomes too high. Crowd crushes అంటే గుంపు తొక్కిసలాటలు, సమూహ తొక్కిసలాటలు అక్కర్ జరుగుతాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. ఈ క్రౌడ్ క్రషెస్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ వి వన్ రావడం జరిగింది. అంటే ఈ గుంపు తొక్కిసలాటలు జరుగుతాయి. When the density of a crowd becomes too high అంటే గుంపులో వ్యక్తుల సాంద్రత అధికమైనప్పుడు లేదా ఎక్కువైనప్పుడు జరుగుతూ ఉంటాయి. డెన్సిటీ ఆఫ్ ఎ క్రౌడ్ అంటే సమూహం యొక్క సాంద్రత ఎక్కువైనప్పుడు. The density of crowd అంటే సమూహ సాంద్రత, బికమ్స్ టూ హై అంటే ఎక్కువ అయినప్పుడు. ఇక్కడ వెన్ అంటే అప్పుడు అనే అర్థం వస్తుంది. అధికంగా ఉన్నప్పుడు గుంపు తొక్కిసలాటలు జరుగుతూ ఉంటాయి. Scientific studies have repeatedly shown that at crowd densities of five persons per square meter there is a risk of crowd injuries and that at seven people per square kilometer or more the likelihood of death or serious injury is high. చూడాలి, సైంటిఫిక్ స్టడీస్ అంటే శాస్త్రీయ అధ్యయనాలు, have repeatedly shown that అంటే శాస్త్రీయ అధ్యయనాలు తరచూ చూపిస్తున్నాయి. రిపీటెడ్లీ షోన్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Have shown అంటే చూపిస్తున్నాయి. ఈ షోన్ అనేది వి త్రీలో ఉంది. రిపీటెడ్లీ తరచూ, దట్ అని. At crowd densities of five persons per square meter అంటే ఒక చదరపు మీటర్కు ఐదు మంది ఉన్నప్పుడు.
ఎట్ క్రౌడ్ డెన్సిటీస్ అంటే గుంపు సాంద్రత of five persons per square meter అంటే ఒక చదరపు మీటర్కు ఐదు మంది ఉన్నప్పుడు there is a risk of crowd injuries అంటే అక్కడ గాయాలు జరిగే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. There is a risk అంటే అక్కడ ప్రమాదం ఉంటుంది, ఆఫ్ క్రౌడ్ ఇంజురీస్ గుంపు వల్ల గాయాలు జరిగే అవకాశం ఉంటుంది. అండ్ మరియు దట్ అది at at seven people per square meter or more అదే ఏడు మంది లేదా అంతకంటే ఎక్కువ మంది అయితే the likelihood of death or serious injuries high అంటే మరణం లేదా తీవ్రమైన గాయాల అవకాశాలు అధికంగా ఉంటాయి. చదరపు మీటర్కు ఏడు మంది లేదా అంతకంటే ఎక్కువ మంది ఉంటే మరణం లేదా తీవ్రమైన గాయాల అవకాశాలు అధికంగా ఉంటాయి. The likelihood అంటే జరిగే అవకాశం, ఆఫ్ డెత్ మరణం మరణం సంభవించే అవకాశం, ఆర్ లేదా సీరియస్ ఇంజురీ అంటే తీవ్రమైన గాయాలయ్యే అవకాశం, is high ఎక్కువగా ఉంటుంది. Crowd density is strongly influenced by the physical space around the crowd. Crowd density అంటే జనసందోహం, is strongly influenced by the physical space around the crowd అంటే జనసందోహం ఎక్కువగా ఉండడానికి ప్రధాన కారణం ఆ గుంపు కదలాల్సిన స్థలం చాలా తక్కువగా ఉండడం. స్ట్రాంగ్లీ అంటే బలంగా, ఇన్ఫ్లుయెన్స్డ్ ప్రభావం చూపుతుంది, బై the physical space అంటే అక్కడ ఉన్నటువంటి స్థలం ఆధారంగా, అరౌండ్ the crowd అంటే ఆ గుంపు చుట్టూ ఉన్నటువంటి స్థలం ఆధారంగా, అంటే ఆ సమూహం చుట్టూ ఉన్నటువంటి స్థలం ఈ జనసందోహాన్ని ప్రభావితం చేస్తుంది. If for example a crowd must navigate or gather in a space that is too small, crowd density can increase to dangerous levels rapidly and become deadly. If అంటే ఒకవేళ, ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు, a crowd must navigate or gathers in a space that is too small ఒక గుంపు చాలా చిన్న ప్రదేశంలో కదలాల్సి వస్తే, ఏ క్రౌడ్ అంటే ఒక గుంపు, మస్ట్ నావిగేట్ అంటే కదలాల్సి వస్తే, ఆర్ లేదా గ్యాదర్ ఇన్ ఏ స్పేస్ ఒక స్థలంలో కలవవలసి వస్తే లేదా కదలాల్సి వస్తే, that is too small అంటే చాలా చిన్న ప్రదేశంలో కలవాల్సి వస్తే లేదా కదలాల్సి వస్తే, crowd density can increase to dangerous levels rapidly and become deadly. జనసాంద్రత చాలా త్వరగా ప్రమాదకర స్థాయికి చేరుకుంటుంది. క్రౌడ్ డెన్సిటీ జనసాంద్రత లేదా జనసందోహం, can increase అంటే పెరగగలదు, పెరగవచ్చు. ఇక్కడ కెన్ అంటే ఎబిలిటీని సూచిస్తుంది, గలదు లేదా అవకాశాన్ని చూపిస్తుంది, పెరగవచ్చు. టు డేంజరస్ లెవెల్స్ అంటే ప్రమాదకరమైన స్థాయికి. ర్యాపిడ్లీ అండ్ బికమ్ డెడ్లీ అది మరింత ప్రాణాంతకంగా మారవచ్చు. బికమ్ డెడ్లీ అంటే ప్రాణాంతకంగా మారవచ్చు. Preliminary reporting from the Mahakumbh suggest that this is precisely what happened there. A large crowd developed behind a barrier, compressing its members into a dangerous density with tragic consequences. Preliminary reporting from the Mahakumbh suggests అంటే ప్రాథమిక సమాచారం ప్రకారం, ఫ్రమ్ the Maha Kumbh suggest అంటే మహాకుంభమేళాలో ప్రాథమిక సమాచారం ప్రకారం, సజెస్ట్ సూచిస్తుంది, దట్ అని. This is precisely what happened there. This is అంటే ఇది, ప్రిసైస్లీ సరిగ్గా, what happened there అంటే అక్కడ జరిగింది సరిగ్గా ఇదే. ఏది? A large crowd developed behind a barrier అంటే ఒక పెద్ద సమూహం, డెవలప్డ్ అంటే ఏర్పడి, బిహైండ్ ఏ బ్యారియర్ అడ్డంకి వెనుక, బ్యారియర్ అంటే ఒక అడ్డంకి, compressing its members into dangerous density with tragic consequences దాని యొక్క సభ్యులను ప్రమాదకరమైనటువంటి జనసందోహానికి లేదా ప్రమాదకరమైనటువంటి సాంద్రతకు నెట్టివేసి దాని విషాదకరమైన పరిణామాలు ఎదురయ్యాయి. Compressing its members into dangerous density అంటే దాని సభ్యులను ప్రమాదకరమైన సాంద్రతకు నెట్టివేసి విషాదకరమైన పరిణామాలు ఎదురయ్యాయి. ట్రాజిక్ కాన్సిక్వెన్సెస్ అంటే విషాదకరమైనటువంటి పరిణామాలు. చూడాలి, ఒకసారి చెప్పుకుందాం. A large crowd developed behind a barrier compressing its members into a dangerous density with tragic consequences. ఒక పెద్ద గుంపు అడ్డంకి వెనుక ఏర్పడి దాని సభ్యులను ప్రమాదకరమైనటువంటి సాంద్రతకు నెట్టివేసి దాని విషాదకరమైన పరిణామాలకు ఎదురయ్యాయి. ఇలా ఒక్కొక్క చిన్న ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. ఎలాంటి ఎడిటోరియల్ పేజ్ అయినా కూడా మీరు అర్థవంతంగా చదవగలరు, అలాగే అర్థం చేసుకోగలరు. మీరు వీడియోలను క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.